ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
మరుగున పడుతున్న నాటక రంగానికి కళా పరిషత్లు జీవం పోస్తున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, సినీ నటుడు తనికెళ్ల భరణి అన్నారు. ఉగాది సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సిఆర్సి కాటన్ కళా పరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఐదవ రాష్ట్ర స్థాయి ఆహ్వాన నాటికల పోటీలు సిఆర్సి ఆడిటోరియంలో సిఆర్సి గౌరవ అధ్యక్షుడు ఎమ్మెల్యే సత్యానందరావు, కాటన్ కళా పరిషత్ గౌరవ అధ్యక్షుడు సినీ నటుడు తనికెళ్ల భరణి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం సిఆర్సి ఓల్డేజ్ హోమ్ నూతన కార్యవర్గ అధ్యక్షులు నాగమోహన్ రెడ్డి, కార్యదర్శి వీరరాఘవ్ రెడ్డి సభ్యులతో ఎమ్మెల్యే సత్యానందరావు ప్రమాణ స్వీకారం చేయించారు. టీటీడీ వేద పండితుడు అప్పన్న సోమయాజులకు వేద పండిత సత్కారం చేశారు. ప్రతి ఏటా తనికెళ్ల భరణి అందజేసే కాటన్ కళా పురస్కారాన్ని తెలంగాణకు చెందిన సీనియర్ మేకప్ ఆర్టిస్ట్ అవిడి శంకర్రావుకు అందజేసి సత్కరించారు.
అపూర్వమైన విషయం. సిఆర్సి నాటక కళా పరిషత్లో నాటకం వేయాలని, అక్కడ బహుమతులు పొందాలని ఒక కాంపిటీటివ్ స్పిరిట్తో రెండు రాష్ట్రాల నుంచి కళాకారులు వస్తున్నారు. ఎప్పుడో చిన్న ఒక గింజ నాటాం పాతికేళ్ల క్రితం. గొలుగూరి వెంకటరెడ్డి గారి సంకల్పం, మేము మా మాదేం ఇచ్చిన సహకారం మాత్రమే. ఇవాళ ఇంత వైభవంగా, మేము ఎప్పుడు ఒక కళ ఉండేది, చాలా ఒక పాక ఉండేది ఇక్కడ అంతకుముందు. ఇక్కడ పాకతో ప్రారంభమైన ఈ నాటకశాల ఇవాళ ఏసీ రూమ్గా రూపుదిద్దుకోవడం అంటే మేము నాటిన విత్తనం వటవృక్షం కావడం మా కళ్ళ ముందే మేము చూస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆ మహానుభావుడు అపర భగీరథుడు కాటన్ పేరు మీదుగా నేను పర్సనల్గా ఇచ్చే క్యాష్ అవార్డు ఒక కళాకారుని గౌరవించాలన్న నా ఆకాంక్ష దాదాపు చాలా ఏళ్ళుగా కొనసాగుతుంది. ఈసారి శంకర్రావు అడివి, ఇతను రెండు రాష్ట్రాల్లోని నాటకాలకి అద్భుతమైన మేకప్ కళాకారుడుగా, ఎందుకంటే జనరల్గా నటుల్ని దర్శకుల్ని గుర్తించినట్టు సాంకేతిక నిపుణుల్ని గుర్తించరు. కానీ ఈసారి మేము ప్రత్యేకంగా అడవి శంకర్నాన్ని ఎంపిక చేసి అతనికి ఈ సత్కారం చేశాం. ఈ విధంగా సిఆర్సి కళా పరిషత్ గుర్తింపు లేని కళాకారుడు కూడా ఇంత వైభవంగా గుర్తింపునివ్వడంలో సిఆర్సి తన ప్రతిభని కనసా కనబరుచుకుంటుందని తెలియజేయడానికి సంతోషిస్తూ, ఇంతకన్నా ఎందుకంటే కొంచెం వివరాలన్నీ ఎంఎస్.
సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. చాలా చక్కటి కార్యక్రమం ముందుగా వచ్చిన నాటక నాటకం పూర్తవుతూ ఉంది. కళలు అంతరించిపోతున్నాయి, నాటక రంగం కాలక్రమేణా కనుమరుగవుతుందన్న ఆ రోజుల్లో ఈ జిల్లాలో రెండు విషయాలు తప్పు చెప్పక తప్పదు మీకు. ఈ జిల్లాలో అమలాపురం చెన్నమల్లేశ్వర కళా పరిషత్తు, పంతం పద్మనాభం గారి కళా పరిషత్తు, నల్లమిల్లి మూలారెడ్డి గారి కళా పరిషత్తు, జ్యోతుల కళా పరిషత్తు ఒక నాలుగు చోట జరిగే రోజుల్లో సిఆర్సీలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించారు. అంటే సిఆర్సీ గొప్పతనం ఏంటంటే ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అది కంటిన్యూ అవుతుంది. చాలా మంది దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోయారు. కానీ మరి సిఆర్సీ తరఫున ఈ నాటక కళా పరిషత్ ఆనాటి నుంచి కూడా ఇందాక భరణి గారు చెప్పారు, ఈ స్థలం చిన్న పాక, ఈ పాక నుంచే నాటకాలు ప్రారంభమయ్యాయి. అటువంటిది బ్రహ్మాండం వేసి లోపలికి వచ్చినప్పుడు అనుకున్నాను నేను, చల్లగా ఏసీ తగ్గుతుంటే మరి ఇంత మంచి ఆడిటోరియంలో నాటక పోటీలు జరుగుతున్న మనం అందరూ కూడా ఫుల్ అటెండెన్స్ ఉంది. నాటక రంగాన్ని ఆదరించడానికి ఈ యొక్క వాతావరణం ఉంటే ఆదరిస్తారు, చక్కగా నాటకాలు చూడడానికి ఇంతమంది వేచి ఉన్నారనేది చాలా ఆనందమైంది. మంచి ఈ ఆడిటోరియం నాటకాల పరిషత్తు నాటికలు మమ్మల్ని అలరిస్తూ ఉన్నాయి. ఇక్కడ చాలా డిజిటలైజేషన్ వచ్చింది, లేదా టెక్నాలజీ పెరిగింది, చాలా మార్పులు చూస్తాం. సినిమాలు, నాటకాలు, బుర్రకథలు నుంచి సినిమాలు లేదా సోషల్ మీడియా ఇలా ఇంకా ఇంకా ముందుకెళ్ళిపోయింది. వీటన్నింటినీ కూడా అది కూడా మానవుడు పరిగెడుతూనే ఉన్నాడు. కానీ నాటక రంగంలో చూసినటువంటి అనుభూతి మరి ఏ రంగంలోనూ ఇప్పటికీ మనం చూడలేకపోతున్నాం అనేది యథార్థం. ఎందుకంటే మనం మా ఎమ్మెల్యేలు పోటీలు చూస్తే ఆనాడు అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పెద్ద పెద్ద వారు అందరూ కూడా ఆ యొక్క వాస్తవాలకు అనుగుణంగా ఆ యొక్క నాటక ప్రదర్శనలు చూస్తే ఆనాడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే ఆ రోజు ఆ యొక్క నాటకాలు అంత అలరించాయి, అంత అదే దానికి ఉన్న గొప్పతనం అటువంటిది. మరి ఆ నాటక రంగాన్ని అలా దాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నందుకు సిఆర్సి ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలి. ఒక సామాజిక శాస్త్ర, కుల, మత, వర్గ, రాజకీయ బాధ్యతలు లేక ఏ విధమైన తరభేదాల భేదాలు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళాలని, మరెన్నో కార్యక్రమాలు సాధించాలని, ఈ యొక్క ప్రజా సంస్థగా అందరికీ కూడా సేవలు అందించాలని, దానికి పూర్తి సహాయ సహకారాలు మీ శాసనసభ్యుడిగా ఎల్లప్పుడూ మంచికి ఎప్పుడూ కూడా సహకరిస్తూనే ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడూ నేను నా పరమైన సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు అండగా ఉంటానని. ఎందుకంటే మంచి తెచ్చుకోవడం చాలా కష్టం, చెడ్డ తెచ్చుకోవడం చాలా సులువు. కానీ ఈనాడు మంచి తెచ్చుకునే విధంగా మంచి సంస్థగా ముందుకెళ్తున్న మీ అందరినీ కూడా అభినందిస్తూ చక్కని ఈనాడు కార్యవర్గం వచ్చారు, వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఎక్కువ సమయం భావ్యం కాదు, కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియదు. ఇప్పుడే అడవి.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం దూదేకొండ గ్రామంలో వందల సంవత్సరాల నుండి వస్తున్న గ్రామ సాంప్రదాయం ప్రకారం ఉగాది సంవత్సరంలో హంపి విజయనగర సామ్రాజ్య కాలం నుండి వస్తున్న సంస్కృతి సాంప్రదాయ ఆచారం ప్రకారం ఉగాది ఉత్సవంలో హంపి విజయనగర సామ్రాజ్య కాలం నుండి వస్తున్న సంస్కృతి సాంప్రదాయ ఆచారం ప్రకారం ప్రఖ్యాత దూదేకొండ సంస్థానం పాలేగర్ దొర వంశస్థులు ప్రస్తుత వారసత్వ పాలేగర్ వెంకటప్ప నాయుడు దొరను మా ఊరి దేవుడు అందాల రాముడు అంటూ గుర్రం మీద కూర్చోబెట్టి డప్పులతో బ్యాండు మేళాలతో ఊరంతా ఊరేగిస్తూ గుర్రం సవారీ ఉత్సవం అంగరంగ వైభవంగా గ్రామస్తుల ఆధ్వర్యంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చుండి సంస్థానం జమీందార్ రాజా కామినేని బంగర్ అంకప్ప నాయుడు కుమారుడు రాజా జగదీష్ కుమార్ నాయుడు, అనంతపురం కావలి మస్తానయ్య, గుంతకల్లు పాలేగర్ సంఘం అధ్యక్షుడు త్రిభువన్ నాయుడు, రాయలసీమ పాలేగర్ యూత్ కోనేటర్ భరత్ కుమార్ నాయుడు, పాలేగర్ భాస్కర్ నాయుడు, రవీందర్ నాయుడు పాల్గొని దూదేకొండ సంస్థానం పాలేగర్ ద్వారా వెంకటప్ప నాయుడుకు వీరందరూ కలిసి పూలమాలలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ నేపథ్యంలో మా ఆంధ్రన్యూస్ ప్రతినిధి బి అబ్రహంతో అనంతపురం కావలి పాలేగర్ సంఘం మాజీ అధ్యక్షుడు మస్తానయ్య, గుంతకల్లు పాలేగర్ సంఘం అధ్యక్షుడు త్రిభువన్ నాయుడు, రాయలసీమ పాలేగర్ యూత్ కోనేటర్ భరత్ కుమార్ నాయుడు మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్రన్యూస్.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో మరి దూదేకొండ గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. అయితే ప్రతి ఏటా ఉగాది పర్వదినాన్న సందర్భంగా మరుసటి రోజు అంటే కరీం పండుగ రోజున పారవేట కార్యక్రమంలో మరి దూదేకొండ సంస్థానానికి సంబంధించిన దొర వెంకటప్ప నాయుడు వారసులకి సంబంధించినటువంటి వారసుల్లో మరి వెంకటప్ప నాయుడుగా పేరుగాంచినటువంటి ఆయన ప్రతి ఏటా మరి గుర్రం సవారీగా మరడు చేయడం జరుగుతుంది. అయితే ఆయనే మరి గురు గుర్రం సవారీగా మరి ఉన్నారు. ఆయనతో మరి యొక్క సవారీని ఎందుకు ఎంచుకున్నారు, గతంలో వాళ్ళ తాతగారులు ఇలాంటి పార్వేటిన కార్యక్రమాలు చేసేవాళ్ళ అనే అంశాన్ని మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, నాయుడు గారు, ఈరోజు ఈ యొక్క గుర్రం సవారీ చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు?
మాది ఆరు వందల సంవత్సరాల నుంచి ఇది ఆనవాయితీగా నడుచుకుంటుంది మా బాలయ్య గారి సంఘానికి. ఈ గ్రామంలో నా ఎప్పుడు రుణపడి చేతులెత్తి నమస్కరించి మా గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి రుణపడి ఉంటాము. వీళ్ళ రుణం ఏ రోజుకి మేము తీర్చుకోలేము. ఈ రోజు మాది ఆరు వందల సంవత్సరాల నుంచి ఇది నడుస్తూనే ఉంది, ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతూనే ఉంటుంది.
ఓకే, అయితే దీన్ని బట్టి చూస్తే వెంకటప్ప నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం చూస్తే గతంలో మరి వాళ్ళ తాతగారులు అంటే పూర్వీకులు చేసేవారు, అదే వంశపరంగా వస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరి గత ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలను చేస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి మస్తాన్ గారు మరి గుంటగల్ల నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, మరి ఆయనతో ఒక పాలేగారు అంటే ఏమిటి అనే విషయాన్ని మరి పూర్తి సారాంశాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మస్తాన్ గారు, ఈరోజు మరి ఈ యొక్క పారవేటి దినంన ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు, ఎందుకు పాలేగారు అంటే ఏంటి విషయము?
ముఖ్యంగా మీడియా సోదరులకు, మన దూదేకొండ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సాంప్రదాయము విజయనగర కాలం నుంచి, శ్రీకృష్ణదేవరాయలు విజయనగర కాలం నుంచి పాలేగారు వ్యవస్థ మన రాయలసీమ జిల్లాల్లో ఉంది. ఈరోజు దాదాపు ఐదు వందల ఆరు వందల సంవత్సరాల నుంచి ఇది నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ దూదేకొండ గ్రామంలో పద్దెనిమిది వందల నాలుగో సంవత్సరంలో ఇక్కడ బ్రిటిష్ కంపెనీ పాలన వ్యతిరేకిస్తూ దూదేకొండ ప్రజలు వేల మంది మన పాలేగారు దొర అయిన వెంకటప్ప నాయుడు వంశస్థుల ఆధ్వర్యంలో దూదేకొండ ప్రజలు వందలాదిగా బ్రిటిష్ కంపెనీ వాళ్ళతో పోరాడి ప్రాణాలు కోల్పోయి వందలాది మంది దూదేకొండ ప్రజలు ప్రాణాలు కోల్పోయినారు. బ్రిటిష్ బ్రిటిష్తో కొట్లాడి, బ్రిటిష్ వాళ్ళతో స్వతంత్ర పోరాట యోధులు దూదేకొండ ప్రజలు, స్వతంత్ర పోరాట యోధులు స్వదేశం కోసం పోరాడుతూ ప్రాణాలు వదిలినారు. పద్దెనిమిది వందల నాలుగులో మొత్తము అప్పటి కలెక్టర్ల పేర్లు, కలెక్టర్ గాహం, మళ్ళీ వచ్చేసి మద్రాస్ కంపెనీ అధికారి Barlow Bratt, Ballari collector Bruce, Thomas Munro, నలుగురు పద్దెనిమిది వందల నాలుగు పద్దెనిమిది వందల ఎనిమిదిలో బళ్ళారి రికార్డులోను మద్రాస్ రికార్డులోను దూదేకొండ పేరు రాసి వీళ్ళు పోరాడినారు, వందల మంది చనిపోయినారని చెప్పేసి రికార్డు ఉంది. దీని ప్రకారం మనం చెప్పింది కాదు, ఇది పద్దెనిమిది వందల క్రితం మీ ఊరి చరిత్ర ఇది. ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ దేశం కోసం పోరాడిన వాళ్ళు, మీ పూర్వీకులంతా ఎంతో మంది చనిపోయినారు. మా అట్లే ఈ దొర సంస్థానానికి సంబంధించిన పాలేగారు వెంకటప్ప నాయుడు కుటుంబము చాలా గొప్ప కుటుంబము. మీరందరూ కలిసి దేశానికి స్వాతంత్రం కోసం పోరాడినారు. అందులో భాగంగా ఉగాది పార్వేట ఉత్సవాల ప్రకారంగా ఈ గ్రామ సాంప్రదాయం ప్రకారంగా ఈ ఉత్సవాన్ని చేస్తున్నారు. ఇది నిజంగా చాలా గొప్పది.
సరే, మస్తాన్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మరి ఈ యొక్క గతంలో పూర్వీకులు చేసేవారని చెప్పుకోవచ్చు. అయితే మరి రాయలసీమ యూత్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నటువంటి భరత్ కుమార్ గారు ఈ పాలయ్య గారి సంఘానికి మరి ఈ యొక్క యూత్ నుంచి ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం.
కోఆర్డినేటర్.
యాక్చువల్గా ఉగాది నెక్స్ట్ రోజు ఈ పార్వేట జరగడం చాలా ఆనందకరంగా ఉంది. అంటే వెంకటప్ప నాయుడు గారు వాళ్ళ తరతరాల నుంచి ఇది ఆనవాయితీగా ఉంది. ఇంకొకటి ఏమంటే అప్పట్లో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఊరిది, ఎంతో గొప్ప వాళ్ళు వీళ్ళంతా. ఈ ఉత్సవం జరగడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కాలంలో కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలు పాటించడం చూస్తా అంటే చాలా సంతోషం. ఎక్కడా లేనటువంటి ఇది ఇక్కడ చూడడం.
అంటే ఈ గ్రామంలో ఎట్లాంటి ఎలాంటి కులభేదాలు లేకుండా మరి అందరూ సమైక్యంగా చేసుకుంటున్నారు. మరి ఇక్కడ అలా చేసుకుంటున్నారంటారా?
అందరూ ఉన్నారు కదా, అందరు కలిసే చేసుకుంటున్నారు. అందరూ ఒకటే. ఎప్పుడైనా మనుషులు అన్నాక మనం ఒక్కటిగానే ఉండాలి, కానీ ఎప్పుడు భేదాభిప్రాయాలు ఎప్పుడు ఉండకూడదు. నా ఉద్దేశం అది.
Okay
ఇప్పుడు ఏ మనిషి అయినా కూడా ఒకే రక్తమే ఉంటుంది, అంతేగాని ఒకరికి పసుపుగా ఒకరికి గ్రీన్గా ఏమి ఉండదు.
okay okay
అందరిది ఒకే రక్తమే ఉంటుంది. అందరు కలిసి ఉంటేనే ఏదన్నా జరుగుతుంది.
okay
అప్పట్లో స్వాతంత్రం కూడా ఒకరి వల్ల అయ్యినది కాదు, అది ఈ ఊరంతా కలిసి పోరాటం చేసిన వల్లే అప్పట్లో వీళ్ళు ప్రాణాలు వదిలారు.
okay ఓకే ఆ యొక్క సంఘానికి సంబంధించిన వారని మనం చెప్పుకోవచ్చు. చెప్పండి తిరుపతి గారు, అన్నగారు.
ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, సంతోషం ఏమంటే, ఉగాది దినం రోజు పార్వాటి దినం జరుపుకోవడం చాలా సుఖ సంతోషాలతో చేసుకుంటున్నారు. అలాగే వెంకటప్ప నాయుడు అన్న, మేము గత మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాం. ప్రతి సంవత్సరము ఒక్కొక్కరు ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం వీళ్ళు ఇంకా గ్రాండ్గానే చేసుకుంటున్నారు. కానీ దీన్ని ఎంత ఉత్సాహం చేసుకుంటున్నారు ఈ ఊరు ప్రజలు. దానికి దూదేకొండ ప్రజలకి వాళ్ళ ఐకమత్యానికి కానీ మనం కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సందర్భం ఇది. అలాగే మా అన్న వెంకటప్ప నాయుడు అన్న పిలుపు మేరకు వచ్చినాం మేము ఇవి పాలేగారు సంక్షేమ సంఘం నుంచి. ఈ గు ఈ ఊరు పెద్దలు, ఈ ఊరు ప్రజలు ఇలాంటి ఉత్సవాలను చేసుకుంటూ పోతుంటే ఈ సందర్భంలో వీళ్ళు ఊరిలో యూట్యూబ్లో ఇలా కొట్టినా కానీ వీళ్ళ ఊరి పేరు వచ్చేసే సందర్భం పెరిగిపోయింది. అంత వీళ్ళు ఊరు ఖ్యాతి కానీ పెరిగిపోతుంది ఈ సందర్భం నుంచి.
ఓకే, తిరుపతి గారు తెలిపిన దాని ప్రకారం చూస్తే మరి ఈ యొక్క కార్యక్రమం జరగడానికి గతంలో నిలిచిపోయినప్పటికీ ఈ యొక్క కార్యక్రమాన్ని లేవనెత్తేటటువంటి వ్యక్తి మరి ముఖ్యమైన వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. మరి శివన్న గారు ఉన్నారు. శివన్న గారు ఈ యొక్క పాలే గారు అంటే ఏమిటి అనేది కొద్దిగా కొన్ని మాటల్లో ఆయన తెలియపరుస్తారు. చెప్పండి శివన్న గారు, ఈ యొక్క ఉత్సవాలు జరగడానికి ప్రత్యేకమైనటువంటి మీరే అని చెప్పి మరి సమాచారం ఉంది. మరి ఎందుకోసం ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్నారు?
పూర్వీకులు వాళ్ళ పెద్దలు ఆనాడు వాళ్ళ తాతల కాత నుంచి వీటికి మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాల నుంచి అదే ప్రకారమే మేము కూడా జరుపుతుంటే వచ్చినాము. లాస్ట్కి ఈ పిల్లలు చేతికి వచ్చినాక వీళ్ళని పట్టుకొని గ్రామం అంతా ఐక్యతయి ఈ పని చేసుకుంటా నెరవేర్చుకుంటా గ్రామంలో అట్లే ప్రతి ఉగాదికి చక్కగా నడుపుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని పూర్వీకుల పెద్దలు పెట్టిన దాన్ని వదలకో. ఈ గ్రామంలో దుర్గాదేవి అని ఆమె ప్రతి సంవత్సరము వీళ్ళ ఇంటి నుంచి ఆనవాయితీగా గుర్రం మీద పరువు రావాలని మా గ్రామస్తులు పెద్దలు అందరూ కలిసి నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరము మాకు అరవై ఏళ్ళు వయసుగా అరవై ఐదు ఏళ్ళు వయసుగా వచ్చింది. అప్పటి నుంచి కూడా జరుపుకున్నారు. ఈరోజు మరి వెంకటప్ప నాయుడు వెళ్ళేదానికి అందరికీ మా గ్రామం పది పద్నాలుగు కులాలు కూడా అంతా ఏకమై గ్రామస్తులందరూ కలిసి ఇది నిర్ణయం తీసుకొని మేము ఆయన్ని పదవి వెళ్ళిస్తున్నాము వెంకటప్ప నాయుడిని.
ఓకే, మరి ఇప్పటి వరకు మరి శివన్న గారు తెలిపిన ప్రకారంగా చూస్తే మరి యొక్క గ్రామంలో మరి గతంలో నుంచి ఇప్పటి వరకు జరుగుటకు మరి ముఖ్యమైన మరి పెద్దలు శివన్న గారు, అందులో శివన్నతో పాటు చాలా మంది ఈ గ్రామస్తులు మరి వాళ్ళకి ఆ కుటుంబానికి దొరల సంస్థానికి కుటుంబానికి వారికి సహకరించి మరి ఆ కుటుంబాన్ని ఈ యొక్క దూదేకుంట గ్రామ సంస్థ ప్రజలు ఎంతో అభిమానంతో మరి వాళ్ళని ఆహ్వానిస్తున్నారన్నట్లు మరి గ్రామస్తులు శివ శివన్న గారు తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహం, పత్తికొండ నియోజకవర్గం దూదేకొండ గ్రామ పరిధిలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. భానుశ్రీ.
కర్ణాటక బోర్డర్ సమీపంలో గల మంత్రాలయం ఏరియా కోసిగి, కౌతాలం మండలాల్లో ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విక్రయించే మద్యాన్ని అక్రమంగా తరలిస్తున్న వారిని పట్టుకొని కేసులు నమోదు చేసిన పోలీసులు. తమ దాడులలో సీజైన మద్యాన్ని కోసిగిలోని మార్కెట్ యార్డ్ నందు ట్రాక్టర్లతో తొక్కించి ధ్వంసం చేశారు. కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Shrimati Sridevi ఆదేశాల మేరకు Assistant Prohibition and Excise Superintendent Ramakrishna Reddy ఆధ్వర్యంలో పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు విలువ చేసే రెండు వేల నాలుగు వందల నలభై రెండు లీటర్ల మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగిందని, ఇందులో కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు మరియు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విక్రయించే ఆంధ్ర మద్యం కూడా ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు.
Rajashree Prohibition and Excise Deputy Commissioner గారి ఆదేశాల మేరకు వివిధ నేరాల్లో పట్టుబడిన మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి Kosigi excise station, Kosigi police station, Kauthalam police station, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన నిషేధిత మద్యాన్ని ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఇవి ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు స్టేషన్లకు కలిపి నూట ఐదు కేసులు. నూట ఐదు కేసులు అంటే రెండు వేల నాలుగు వందల నలభై రెండు లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు పన్నెండు లక్షల పైచిలుకుంది. పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు విలువ చేసే మద్యాన్ని ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడము జరిగిందనమాట. కొన్ని టెట్రా ఎక్కువ భాగము తొంభై తొమ్మిది శాతం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. కొన్ని మామూలు పెట్ బాటిల్స్ ఉన్నాయి, ఆంధ్ర బాటిల్స్. అవి వాటిని కూడా మూతలు కూడా తీసి కింద ఒలకపోయడం జరిగిందనమాట.
ఎందుకంటే ఈ కర్ణాటక మద్యము వల్ల మన ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యము ఎక్కువగా దొరికింది, గతంలో దొరికింది, ప్రస్తుతం కూడా కర్ణాటక మద్యము ఎక్కువగా ఉంది ఇటు ఇటు పక్క. అందుకని దానికి సంబంధించి విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ ఇంత భారీ ఎత్తున మద్యాన్ని సీజ్ చేయడం జరిగిందన్నమాట. ఆ మద్యాన్ని రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరిగింది. Okay, commissioner excise deputy commissioner గారి ఆదేశాల మేరకు వివిధ నేరాల్లో పట్టుబడిన మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి Kosigi excise station, Kosigi police station, Kauthalam police station, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన నిషేధిత మద్యాన్ని ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఇవి ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు స్టేషన్లకు కలిపి నూట ఐదు కేసులు. నూట ఐదు కేసులు అంటే రెండు వేల నాలుగు వందల నలభై రెండు లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు పన్నెండు లక్షల పైచిలుకుంది. పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు విలువ చేసే మద్యాన్ని ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడము జరిగిందనమాట. కొన్ని టెట్రా ఎక్కువ భాగము తొంభై తొమ్మిది శాతం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి, కొన్ని మామూలు పెట్ బాటిల్స్ ఉన్నాయి, ఆంధ్ర బాటిల్స్. అవి వాటిని కూడా మూతలు కూడా తీసి కింద ఒలకపోయడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ కర్ణాటక మద్యము వల్ల మన ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యము ఎక్కువగా దొరికింది, గతంలో దొరికింది, ప్రస్తుతం కూడా కర్ణాటక మద్యము ఎక్కువగా ఉంది ఇటు ఇటు పక్క. అందుకని దానికి సంబంధించి విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ ఇంత భారీ ఎత్తున మద్యాన్ని సీజ్ చేయడం జరిగిందన్నమాట. ఆ మద్యాన్ని రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరిగింది. Okay.
Welcome to Andhra news. నా పేరు భావన. కర్నూలు జిల్లా అదోని డివిజన్ కేంద్రంలోని అరుణ జ్యోతి నగరంలో వి మోహన్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణుడు హాజరయ్యారు. ముందుగా అరులయ్య స్వామిని దర్శించుకొని తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో కలిసి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆయన మాట్లాడుతూ ప్రజలకు గాను కార్యకర్తలకు గాను ఏ చిన్న కష్టం వచ్చినా వారి దగ్గరికి వెళ్లే సమస్యలను పరిష్కరించడానికి నేను ఎప్పుడూ వెనకాడనని, ఎందుకంటే మీరుంటే బాగుంటా, మేము కూడా బాగుంటామని జిల్లా అధ్యక్షుడు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్, పూర్వం విద్యార్థి పరిషత్ నాయకుడు శ్రీధర్, భారతీయ జనతా పార్టీ నాయకులు ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు మాలేకర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
గత రెండు మూడు నెలల నుంచి టైం కుదరకపోవడం, ఈరోజు మనం ఆ టైం అనుకూలం చేసుకొని మన యొక్క కార్యకర్తలు వారు బాగుంటేనే పార్టీ బాగుంటుంది. కాబట్టి రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ పిలుపు కూడా ఒకటే, మన యొక్క కార్యకర్తలు సమిష్టిగా ఉండాలా, వారందరూ మనం కలిసిమెలిసి ముందుకు పోవాలి. కార్యకర్తల నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎవరు ఎంతటి వాళ్ళు అయినప్పటికీ కూడా మనం కార్యకర్తలుగానే మొదలవుతాం. మేము కూడా ఈరోజు జిల్లా అధ్యక్షుడు అయినప్పటికీ కూడా మనం జిల్లాలో అధ్యక్షుడు అయి ఉండొచ్చు, కానీ మన ప్రాంతంలో మనం కార్యకర్తలుగానే పనిచేయాలి. ఆ యొక్క ఉద్దేశంతో ఈ జిల్లాలో ప్రతి కార్యకర్తల ఇంటికి పోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్తల ఇంటికి మేము పోతాం. చాలా మంది కార్యకర్తలు పిలుస్తూ ఉన్నారు. సమయం తీసుకొని ప్రతి ఒక్కరి ఇంట్లో పోతాం. ఈ యొక్క ఈ సమస్య కూడా, కొన్ని సమస్యలు కూడా మన మోహన్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ ఏరియాలో ఫలానా ఫలానా సమస్యలు ఉన్నాయని కూడా ఆ యొక్క సమస్యలను కూడా ఈ యొక్క నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే పార్థసారథి గారి దృష్టికి కూడా తీసుకోపోతాం. దీన్ని అయినంత తొందరగా ఈ సమస్యలు కూడా పరిష్కార దిశగా మేము పనిచేస్తాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఏదో కావాలను ఏదో వస్తుందను పనిచేసే కార్యకర్తలు కాదు. కేవలం సిద్ధాంతం కోసం, దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఆ సిద్ధాంతానికి అనుగుణంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు అధికారం ఉన్నా అధికారం లేకున్నా ఒకే మాదిరిగానే ఒకటే పోరాటంగా చేస్తారు. అందులో భాగంగానే మన యొక్క మోహన్ కూడా యువ మోర్చాలో జిల్లాలో బాధ్యత చేపట్టి ఎంతో మంది వాళ్లకు సేవలను కూడా అందించిన ఘనత మన మోహన్. అంతేకాకుండా ఇక్కడ ఉండే నాయకులు అందరూ కూడా మా యొక్క ఆదోని నియోజకవర్గంలో ఉండే నాయకులు మన విక్టే రమేష్ అయితేనేమి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు అయితేనేమి, మాజీ జిల్లా అధ్యక్షులు మన సుధాకర్ అయితేనేమి, ఎస్టీ ఎస్సీ మోర్చా మన యువరాజ్ గారు, సీనియర్ అడ్వకేట్ మన లోకేష్ గారు, మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ గారు, మన ఆచార్య గారు, అనంతపూర్ ఇన్ఛార్జ్ కూడా పనిచేసినారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది కార్యకర్తలు కూడా మన కుటుంబాలు పక్కన పెట్టి కూడా పార్టీ పని చేయడం జరిగింది. కానీ అప్పట్లో పార్టీ అధికారంలో లేదు, ఏమీ లేదు. అయినప్పటికీ కూడా కేవలం మన యొక్క సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ బలోపేతం చేసేదానికే మన వాళ్ళు అందరూ కృషి చేసినారు. ఆ కృషిలో భాగంగానే మనకి ఇప్పుడు కూటమి తరఫున మనం భాగస్వాములు అయినాం. కాబట్టి ఇప్పుడు మనకు ఎవరు పిలిచినా ఎవరు పిలవకపోయినా భారతీయ జనతా పార్టీ నాయకులు కూటమిలో భాగంగా అధికారంలో ఉన్నాం.
ఎవరు చెప్పినా చెప్పకపోయినా మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ గా మీ యొక్క పనులు మీరు చేసుకోవడానికి మీకు స్వేచ్ఛత ఉంది. ఏ ఆఫీసులో కానీ నేను పలానా భారతీయ జనతా పార్టీ కార్యకర్తని, నాకు పలానా పని కావాలని నేరుగా పోయి అడిగే హక్కు మీకుంది. ఇది నేను ఒక జిల్లా అధ్యక్షునే చెప్తున్నా. ఆ వాళ్ళు ఏమన్నా రెస్పాన్స్ కాకపోతే మా దృష్టికి తీసుకోరండి, వాళ్ళు ఎట్లా పనిచేయరో.
Welcome to Andhra news. నా పేరు భావన. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోల్లో మార్చి పది సోమవారం U V M Andhra news cable channel, Andhra news దినపత్రిక, మెట్టజ్యోతి దినపత్రిక, ఎంసీఎన్ న్యూస్ సంస్థల ఏడవ వార్షికోత్సవం సందర్భంగా పాత్రికేయుల్లో ఉత్తమ పాత్రికేయులకు సీఈఓ పడాల నాగు ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎండోమెంట్ అడ్వైజర్, అన్నవరం దేవస్థానం రిటైర్డ్ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణ, పిఠాపురం శ్రీరామ దత్తసాయి పీఠం దైవాంత సంభూతులు సత్యనారాయణ దత్త గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థల సీఈఓ పడాల నాగు మాట్లాడుతూ ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా అటు సమస్యలను ఇటు పరిష్కారాలను చేరవేయడంలో పాత్రికేయులు పోషిస్తున్న పోషించాల్సిన పాత్రను గుర్తు చేశారు. ప్రచార మాధ్యమాలపై ప్రజల్లోనూ ఎన్నో ఆశలు, అంచనాలు ఉంటాయని, చాలా విషయాలను తమకు అర్థమయ్యే రీతిలో పత్రికలు వివరిస్తున్నాయని ప్రజలు భావిస్తున్నారని, అందుకు అనుగుణంగా సమాజంలో మార్పులు తీసుకువచ్చేందుకు పత్రికలు కీలక భూమిక పోషించాలని ఆయన సూచించారు. తదుపరి రిటైర్డ్ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణ మాట్లాడుతూ నిజాలను నిక్కచ్చిగా వాస్తవాలకు తమ అభిప్రాయాలను జోడించకుండా ఉన్నది ఉన్నట్లుగా చేరవేయడమే ఉత్తమ పాత్రికేయమని, సంపాదకీయాల ద్వారా తమ భావాలను జోడిస్తూ మిగిలిన వార్తలను యథావిధిగా అందించాల్సిన అవసరం ఉందన్నారు. శ్రీరామ దత్తసాయి పీఠం పిఠాపురం సత్యనారాయణ దత్త మాట్లాడుతూ పత్రికలు సత్యానికి దగ్గరగా, సంచలనాలకు దూరంగా ఉండాలని, వార్తలు వ్యక్తిగత అభిప్రాయాలు కలిపి ప్రచురించరాదని దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ విధానాల్లో ఏవైనా లోపాలుంటే వాటిని ఎత్తి చూపిస్తూ మార్పులను సూచించాల్సిన బాధ్యత కూడా మీడియాపై ఉందని, అదే సమయంలో చిన్న చిన్న విషయాలను కూడా భూతద్దంలో చూపిస్తూ ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించడం సరికాదని సత్యనారాయణ దత్త పేర్కొన్నారు. బ్యూరో చీఫ్ పలివెల ప్రసాద్ మాట్లాడుతూ నాలుగో స్తంభంలా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రచార ప్రసార మాధ్యమాలపై ఉందని, ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర అత్యంత కీలకమని, అలాగే నేటి జర్నలిజం అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా నిలుస్తూ క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలను వెలికితీసి ఏ వాటిని పరిష్కారం కొరకై ఎప్పటికప్పుడు అడుగులు వేయడం చాలా శుభ పరిణామం అని ప్రసాద్ పేర్కొన్నారు.
A P desk incharge Devulapalli Kameswararao మాట్లాడుతూ, మనం రాసే ఒక్కొక్క అక్షరం మన తోటి సమాజంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందనే విషయాన్ని జేరీబు వేయగలగాలని పాత్రికేయ మిత్రులకు సూచించారు. అక్షరంపై సంపూర్ణ సాధికారత ఉన్నవారే జర్నలిజం రంగంలో ప్రత్యేకతను చాటుకుంటున్నారన్నారు. అనంతరం ప్రముఖుల చేతుల మీదుగా పాత్రికేయులకు దుస్సాలువాతో సత్కరించి best reporter certificate, medal, memento, gift, sweet box ఇచ్చి సన్మానించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ B J P co convener Muramalla Venkataramana, Mettajyothi staff reporter Y Venkatrao, Krishnamurthy Lakshmanaswamy, news reader Bhavana, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న Andhra news, Mettajyothi, M C N news staff reporters, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల రిపోర్టర్స్ పాల్గొన్నారు. భోజన అనంతరం కార్యక్రమం శుభప్రదంగా ముగిసింది.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.